ఫలించే చెట్టుగా ఉండాలి. నీవున్న మందిరంలో ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుడు నీకు ఇచ్చిన సహవాసములో ఆ సహవాసానికి ఆశీర్వాదకరంగా ఉండాలి. ప్రియమైన వారలారా, సంఘమైతే స్థిరంగా ఉండాలి. నీవు స్థిరంగా లేకుండా అస్థిరంగా నడుస్తున్నావు. ఎటు పడితే అటు పోతున్నావు, ఎలా పడితే అలా నడుస్తున్నావు, ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నావు. ఒక సంఘ నియమం లేకుండా, ఒక సంఘ క్రమం లేకుండా, ఒక సంఘ పద్ధతి లేకుండా నీవు విశ్వాసం నుంచి తొలగిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నావేమో. ఈ చల్లపూట వేళ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, సంఘములో నాటబడు, విశ్వాసంలో స్థిరపడు, సహవాసంలో ఒక స్థిరమైన వ్యక్తిగా, ప్రార్థనా పరులతో, విశ్వాసులతో, ప్రలాపించే వారితో నీ సంఘములో నీవు నాటబడిన వ్యక్తిగా ఉండాలి. నీటి కాలువ యోరన నాటబడిన ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నీవు ఉండాలి. పొట్టులా ఎగిరిపోయేటట్టుగా కాదు. సంఘములో ఉండి కూడా శోధనలు అనుభవించవద్దు. సంఘములో ఉండి కూడా చిక్కుల్లో పడవద్దు. సంఘములో ఉండి కూడా నీవు కృంగిపోవద్దు. సంఘములో స్థిరంగా నిలబడు. దేవుడు అద్భుతమైన కార్యములు చేస్తాడు. కాబట్టి స్థిరంగా ఉండాలి. నేను ఒక సంగతి చెప్తూ ఉన్నాను. ఒక వ్యక్తి గృహం కట్టుకున్నాడు. ఆయన పేరు రామకృష్ణ. ఆయన గృహం కట్టుకున్నాడు, పూర్తయిపోయింది. ఆయన గృహం దగ్గర చాలా చక్కటి మొక్కలు వేసుకున్నాడు. ఆ పక్కనే వేరే ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళు ఒక ఆయన తీసుకొచ్చారు. ఆయన ఆ ఇల్లు కొలతలు అవన్నీ చూసి అంటున్నాడు, ఒరేయ్, ఆ ఇల్లు ఎవరిది అని అడిగాడు. అది రామకృష్ణదండి అన్నారు. వెధవది అటువైపు మొక్కలు ఉండకూడదు సుమి అన్నాడు. ఏమన్నాడు? అటువైపు మొక్కలు ఉండకూడదు సుమి అన్నాడు. అయ్య బాబోయ్, ఆ మొక్కలుంటే ఏమవుతుంది అని కలవరం మొదలైంది. ఏమైపోద్దా అనుకుని ఏం చేశాడు అని అంటే, చక్కగా ఎదిగి పువ్వులు పూసే కాయలు కాస్తున్న ఆ వయసులో ఆ మొక్కలు ఏం చేశాడు అని అంటే, ఇక్కడ ఎట్టాడు. ఎక్కడిది? ఇక్కడ నాటింది అన్నట్టుకొచ్చి ఇక్కడ ఎట్టాడు, ఈ పక్కన ఎట్టాడు. ఏమవుద్ది? ఏమవుద్ది?
చావదు. చావనా బతకనా?
అర్థమైందా మీకు? చావు ఉండదు, అభివృద్ధి ఉండదు, ఆశీర్వాదం ఉండదు. ఏ